అందరూ నమస్కారం, నేను మీ komarraju bharadwaj sharma. ఈరోజు మనం తెలుసుకునే క్లాసు వృషభ లగ్నంలో చంద్రుడు ఉన్నప్పుడు ఏం జరుగుతున్న విషయాలు మొత్తం ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఇక వృషభ లగ్నానికి అధిపతి మనకి sukra అవుతాడు. ఈ వృషభ లగ్నంలో మనకి చంద్రుడు అంటే మనకి తృతీయాధిపతి అవుతాడు. అంటే మూడవ స్థానం మనకి, అంటే రెండు తర్వాత వచ్చేది మనకి మూడవ స్థానం వృషభ లగ్నం. అంటే మేష లగ్నం తర్వాత వృషభ లగ్నం కాబట్టి మూడవ స్థానం మనకి ఏమవుతుందంటే తృతీయం అవుతుంది. కాబట్టి వృషభ లగ్నానికి అధిపతి sukra, తృతీయ స్థానానికి అధిపతి చంద్రుడు. కాబట్టి వృషభ లగ్నానికి చంద్రుడు తృతీయాధిపతి అవుతాడు. కానీ జాతకంలో చంద్రుడు వృషభంలో ఉచ్చస్థితి పొందుతాడు. చంద్రుడి మనం రెండు రకాలుగా మనం గమనిస్తూ ఉండాలి, పూర్ణచంద్రుడు, క్షీణచంద్రుడు. ఏదైతే మనము ఈ చంద్రుడు వృషభ లగ్న జాతకులకి మంచి సుఫలితాలు ఇస్తూ ఉంటాడు పూర్ణచంద్రుడు అయినప్పుడు. ఈ లగ్నస్థ పూర్ణచంద్రుడు వీరికి అందమైన శరీరాన్ని ఇస్తాడు. అదే లగ్నస్థ క్షీణచంద్రుడు అందమైన శరీరాన్ని ఇవ్వకోకుండా కుషించిన శరీరాన్ని ఇస్తాడు. జలకారుడైనటువంటి sukra ఆధిపత్యం వహించినట్టయితే చంద్రుడు మనకి జలకారకుడు. sukra యొక్క స్థానాన్ని ఆధిపత్యం వహించాడు కాబట్టి వృషభ లగ్నంలో వీరు ఎక్కువ శాతం కూడా శీతల స్వభావాన్ని చంద్రుడు ఉండటం వల్ల శీతల ప్రకృతి కలిగినటువంటి శరీరాన్ని కలిగి ఉంటారు. శీతల ప్రకృతి అంటే ఏంటి? నిమ్ము, జలుబు, దగ్గు, ఆయాసం సంబంధించిన వ్యాధులు అనేది ఎక్కువగా రావడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. పూర్ణచంద్రుడు ఉన్నట్టయితే అనారోగ్య స్థితిని కొద్ది తగ్గిస్తాడు. క్షీణచంద్రుడు ఉన్నట్టయితే అనారోగ్య స్థితిని బాగా ఎక్కువ పెంచుకుంటూ వెళ్తుంటాడు. అది ఉచ్చస్థానం అయినప్పటికీ మనం ఉచ్చస్థానం కదని చెప్పి మనకి వాళ్ళకి పరిపూర్ణంగా గుడ్డిగా గ్రహం ఉచ్చస్థానం చంద్రుడు నీకు నెంబర్ 1 అని చెప్పి మనం చెప్పకూడదు. చంద్రుడితో పాటు ఏ గ్రహం కలిసి ఉంది, చంద్రుడి పైన ఏ గ్రహ దృష్టి ఉంది అనేటువంటి విషయాలు కూడా మనము తెలుసుకోవాలి. కాబట్టి మనం VRUSHABHA LAGNAM గురించి మనం మాట్లాడుకుంటాం. వృషభ లగ్నం అంటే 1, మిథునం 2, కర్కాటకం 3. కాబట్టి మూడవ స్థానాధిపతి చంద్రుడు అయ్యాడు అక్కడ. తృతీయాధిపతి లగ్నంలో ఉన్నాడు ఇక్కడ. దానివల్ల అనారోగ్య స్థితిని కలిగించడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. చంద్రుడు మనసు కారకుడు, చంద్రుడు నీటి కారకుడు, చంద్రుడు ముత్యకారకుడు, చంద్రుడు మానసిక రోగాన్ని సృష్టించి మనిషిని చంపేటువంటి చాలా డేంజరస్ ప్లానెట్. కాబట్టి చంద్రుడిని మనము అంత ఈజీగా తీసేయకూడదు.
శనిడు కంటే ఎక్కువగా ఇబ్బంది పెట్టే గ్రహం చంద్రుడే జాతకంలో. కాబట్టి అక్కడ మనం పరిశీలన చేసేటప్పుడు వాళ్ళ మానసిక పరిస్థితి స్థిరంగా ఉందా అస్థిరంగా ఉందా గమనించాలి. పరిపూర్ణ చంద్రుడు ఉన్నట్టయితే వాళ్ళ యొక్క మానసిక పరిస్థితి స్థిరంగా ఉంటుంది. క్షీణచంద్రుడు ఉన్నప్పుడు వాళ్ళ మానసిక పరిస్థితి అస్థిరంగా ఉంటుంది. కానీ చంద్రుడు యొక్క వృషభంలో లగ్నంలో ఉన్నప్పుడు గుణవంతులుగా, దయా స్వభావులుగా ఉంటారు. విలాసవంతమైన జీవితాన్ని అంటే చాలా మక్కువ చూపిస్తూ ఉంటారు. పూర్ణచంద్రుడు ఉంటే తల్లితో సత్సంబంధాలు ఉంటాయి. క్షీణచంద్రుడు తల్లితోని సత్సంబంధాలు ఉండవు. మాతృ యొక్క వర్గ బంధువులతో మంచి సత్సంబంధాలు పూర్ణచంద్రుడు ఉన్నప్పుడు వీళ్ళకి కలిగిస్తాయి. తల్లిదండ్రుల యొక్క సహాయ సహకారాలు మొత్తం కూడా అందుకుంటారు. కళలంటే ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. కల్పనాశక్తి అధికంగా ఉంటుంది. ప్రకృతి సౌందర్యానికి ఎక్కువ శాతం కూడా ఆకర్షితులు అనేది అవుతూ ఉంటారు. జలం, నౌకా ప్రయాణం, జల ప్రదేశాలు వీటిని ఎక్కువగా వీళ్ళకి ఆకర్షిస్తూ ఉంటాయి. వీరికి కళా అభిమానం అనేది ఎక్కువగా ఉంటుంది. కళారంగంకు సంబంధించినటువంటి వృత్తులలో వీరు రాణిస్తూ ఉంటారు. చంద్రుడు పరిపూర్ణ దృష్టి సప్తమ స్థానం పైన, మిత్రస్థానం పైన, వృశ్చికం మీద సారిస్తాడు కనుక వీరికి అందమైనటువంటి ప్రేమపూరితమైనటువంటి జీవిత భాగస్వామి అనేది ఇక్కడ వీరికి లభిస్తూ ఉంటుంది. చంద్రుడి యొక్క పరిపూర్ణ దృష్టి వృషభంలో ఉన్నాడు కాబట్టి అక్కడి నుంచి 7వ స్థానం సప్తమ స్థానం పైన దృష్టి ఉంటుంది. ఇక్కడ మనం పూర్ణచంద్రుని తీసుకున్నట్టయితే వృశ్చికం మీద అందమైనటువంటి భార్య, అందమైన ప్రేమపూరితమైనటువంటి భార్య జీవిత భాగస్వామి లభిస్తుంది. అదే క్షీణచంద్రుడు దృష్టి పడినప్పుడు భార్య భర్తల మధ్య గొడవలు, అందమైనటువంటి భార్య రాదు, వీడు మాత్రం అందంగా ఉంటాడు. జీవిత భాగస్వామి యొక్క సహాయ సహకారాలు పూర్ణచంద్రుడు ఉన్నప్పుడు అందుతాయి, క్షీణచంద్రుడు ఉన్నప్పుడు అందవు. ఈ విధంగా మనం గమనిస్తూ ఉండాలి. వీరికి భాగస్వామి వ్యాపారాలు అనుకూలిస్తాయి, క్షీణచంద్రుడైనా పూర్ణచంద్రుడైనా సరే.
Welcome to Learn Astro and Devotional Bhakti.
క్షీణచంద్రుడు పూర్ణచంద్రుడు అయినట్టయితే వీళ్ళకి భాగస్వాముల స్నేహపూరిత సహకారం అనేది వీళ్ళకి లభిస్తూ ఉంటుంది.
Please subscribe our channel, get live videos daily.
ఇక క్షీణచంద్రుడు ఉన్నప్పుడు వీళ్ళ జీవితం గురించి భయపడుతూ ఉంటారు. నా జీవితం ఎట్లా, నేనేం చేయాలి, అందరు కోట్లు సంపాదించని కోట్లు సంపాదించలేదు, అందరు ఇల్లు కట్టని ఇల్లు కట్టలేదు, ఇలాంటి మానసికటువంటి అస్థిరమైనటువంటి మనసును కలిగి ఉంటారు. అదే పూర్ణచంద్రుడు ఉంటే వాడు కోటి సంపాదించక నేను వాడికన్నా 2 కోట్లు సంపాదించిన ధైర్యంతో ముందుకు వెళ్ళటానికి ఇక్కడ ఆస్కారం అనేది ఎక్కువగా చూపిస్తూ ఉంటుంది. దాన్ని బట్టి మనం బేస్ అయ్యి చంద్రుడిని మనం క్యాలిక్యులేట్ చేయాలి వృషభ లగ్నానికి. ఇది వృషభ లగ్నంలో మనకు చంద్రుడు ఉండేటువంటి పార్ట్. నెక్స్ట్ ఇదే వృషభ లగ్నంలో మనకు కుజుడుంటే ఏం జరుగుతుంది?
అనే విషయాలు మొత్తం కూడా క్షుణ్ణంగా వివరంగా తదుపరి క్లాసులో తెలియజేస్తాను. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. నేను చెప్పిన విధానం ఏ విధంగా ఉందో కింద కామెంట్లో ఖచ్చితంగా రాయండి. ఎందుకంటే కింద కామెంట్ చూసే వీడియో చూస్తూ ఉంటారు కాబట్టి కింద కామెంట్ దయచేసి కింద కామెంట్ రాయండి. ఒక లైక్ బటన్ మీదేనా అక్కడ ఉన్న కింద లైక్ బటన్ ఉంది, దాన్ని ఒక్కసారి క్లిక్ చేయండి. నాకు 1000 ఏనుగుల బలాన్ని మీరు ఇచ్చినట్టు అవుతుంది. ఇంకా ఇంకా మంచి వీడియోస్ చేయడానికి నాకు ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే మీకు అంత లైక్లు ఇచ్చి ఎందుకు అడుగుతున్నా అంటే, ఎందుకంటే ఒక వీడియో మీరు తయారు చేయాలి అంటే చాలా రకమైనటువంటి కాన్సెప్ట్ కావాలి. ఒక వీడియోని మహాపండితుడు చూడొచ్చు, ఒక వీడియోని పండితుడు రానివాడు చూడొచ్చు. తదుపరి తర్వాత వాడు కింద కామెంట్లో ఇది తప్పుగా చెప్పారు, ఇది రాంగ్ అని, ఇది ఓడి ఇప్పటివరకు నాకు ఎక్కడా రాలా. ఎవరో ఒకళ్ళు ఇద్దరు పిచ్చోళ్ళు పెట్టారు తప్ప, అది కూడా జ్యోతిష్యం మీద అవగాహన లేని వాళ్ళు పెట్టారు, ఆ క్లాస్ అర్థం కాని వాళ్ళు పెట్టారు. కాబట్టి ఈ ఒక లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో చాలా మంది కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి నేను చేసేటువంటి ఈ యొక్క కృషికి తగినటువంటి మంచి ఫలితం అనేది నాకు లభిస్తూ ఉంటుంది. దానికోసం అని చెప్పి లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, కామెంట్ తెలియజేయండి అని చెప్పి మొత్తుకునేది. తదుపరి వృషభ లగ్నానికి కుజుడి గురించి వివరంగా తెలియజేస్తాను. లైక్ ఇస్తారని నేను ఆశిస్తాను. మీ భరద్వాజ్.